Andhra Pradesh మాజీ సీఎం ys Jaganmohan Reddy Tirumala పర్యటనపై deputy cm pawan kalyan సంచలన ఆరోపణలు చేశారు. తుని, కోనసీమ ఘటనలతో వైసీపీ కులాల చిచ్చు రగిలించడానికి ప్రయత్నిస్తోందని, ప్రజల్లో మతం మంటలు రేపాలని ఆ పార్టీ ప్రయత్నిస్తోందని ఆరోపించారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా సుదీర్ఘ పోస్ట్ చేశారు. ఈ పోస్టులోనే jagan declaration గురించి కూడా పవన్ కీలక వ్యాఖ్యలు చేశారు. jagan declaration సంగతి టీటీడీ చూసుకుంటుందని, డిక్లరేషన్ ప్రక్రియపై ఎవరూ అతిగా మాట్లాడాల్సిన అవసరం లేదని వ్యాఖ్యానించారు. అయితే ప్రస్తుతం వైసీపీ మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నందున పోలీసులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వ్యక్తుల్ని ఇతర మతాలని లక్ష్యంగా చేసుకోవద్దంటూ హెచ్చరించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ హిందువులు అన్యమతస్థులపై అనుచిత వ్యాఖ్యలు చేయొద్దంటూ సూచించారు. ఒకవేళ హిందువులు అలా చేస్తే వైసీపీ ప్లాన్ సక్సెస్ అయినట్లేనని, ఆ పార్టీ ప్లాన్ సక్సెస్ కానివ్వకూడదని pawan kalyan పిలుపునిచ్చారు. కాగా జనసేన అధినేత deputy cm pawan kalyan వ్యాఖ్యలతో తిరుపతిలో నిరసనలకు దూరంగా ఉండాలని ఆ పార్టీ నిర్ణయించినట్లుగా తెలుస్తోంది. దీంతో కార్యకర్తలంతా jagan declarationపై సైలెంట్ అయ్యే ఛాన్స్ కనిపిస్తుంది.